నిన్న రాత్రి సుధీర్ కి వీడియో కాల్ చేసి కన్నీరు పెట్టుకున్నారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ రష్మిలు మరి సుధీర్కి ఫోన్ కాల్ చేసి కన్నీరు పెట్టుకోవడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. అయితే ఎప్పుడు కూడా ఇద్దరు కలిసి ఉండే నేపథ్యంలో సుధీర్ ఉంటేనే యాంకరింగ్ చేసే రష్మి ఇప్పుడు కన్నీరు పెట్టుకుందనంటే షాక్ అవుతున్నారు. అయితే ఎప్పుడైనా సరే ఇద్దరు ఫోన్ కాల్ చేసి మాట్లాడుకునేవారట. కానీ నార్మల్గా మాట్లాడే రష్మి ఈరోజు ఉన్నట్టుండి అర్ధరాత్రి ఫోన్ కాల్ చేసి కన్నీరు పెట్టుకోవడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అయితే సుధీర్ ఎప్పుడైతే సినిమాలు తీస్తున్నారో అప్పటి నుంచి కూడా బుల్లితెరకు చాలా చాలా దూరం అయిపోయాడని చెప్పాలి. ఈ నేపథ్యంలో సుధీర్ని చాలా మిస్ అవుతున్నానంటూ ఎన్నోసార్లు ఫీల్ అయిపోయిందట రష్మి. ఎప్పుడు ఫోన్ కాల్ చేసినా మాట్లాడని సుధీర్ ఈరోజు చేసి మాట్లాడేసరికి తనకి కన్నీళ్ళు ఆపుకోలేకపోయిందట. తను చేయగానే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం ఎంతో సంతోషం అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు రష్మి. ఎన్ని ఏదైతేనే వారిద్దరు కలిసి ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. వాళ్ళకి, ఫ్యామిలీస్కి, అదేవిధంగా ఫ్యాన్స్ కూడా చాలా చాలా సంతోషిస్తారు. ఎన్ని ఏదేమైనా వారిద్దరు కలిసి ఉండడమే బాగుంటుంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.